నాకు తెలియదు బాగా ఉండడది ఉంటాడని నేను అనుకోను లేదా నీకు ఇవ్వాల్సి వస్తే ఇంత పెద్ద మనుషులు పిలిపించి లేకపోతే ఇష్టం నాకు ఈ విధంగా తాగాదా ఉంది తెచ్చండి కానీ నువ్వు ముప్పై మందిని తీసుకెళ్ళి నానా దుర్భాషలాడుతూ సంపద నరకతాం పొడస్తామని బెదిరిస్తే అంటే మీ దర్బాన్ని మీ మంది మార్పులో దగ్గర ఉండాలని మాకు లేరనే జిల్లా గురువు సంఘం మేము చేతులు కట్టుకొని కూర్చోదు మీ దౌర్జన్యాలని మేము ఎప్పుడో ఎదిరించినాం ఐదు సంవత్సరాల కిందటే కానీ మీరు ఇప్పటికే మారకపోతే ప్రజలే మీకు నాలుగో తారీఖు బుద్ధి చెప్తారు ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తిని అక్కడ సమాజ మీద అవగాహన ఉండి సమాజ సేవ చేసి వాళ్ళ కుటుంబం రాజకీయంగా ఎదుగుతున్న సందర్భంలో పార్టీ మారితేనే మేము మీరు ఓర్వలేని నాయకులు మీరు మీరు ఎంత మాత్రం ఇది సమంజసం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను శ్రీరామ్ రెడ్డి గారు ఎవరైనా కానీ ఇది మంచి చర్య కాదు పడుగు బలహీన వర్గాలంతా ఈ రోజు ముఖకట్టడంతో వ్యతిరేకిస్తున్నారు ఈరోజు బడకు బన వర్గాలంటే మీకు అంత చిన్న శుభ ఓట్లు మావు కావాలా సీట్లు మీరు మీరు కూర్చుంటున్నారు పైన మాకు ఏ మాత్రం రాజ్యాధికారం లేదు రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని మా బీసీ సంఘ నాయకులు ఎంతో మంది చెప్తున్నా ఈ పొద్దు మీరు ఎవరో ఊహిస్తున్నారు పదవులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఈ రోజు అతని మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ బినామీగా మీరు ఈ రోజు బీసీ వ్యక్తిని మీరు చూపిస్తున్నారంటే ఎంతో దుర్మార్గంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి ప్రతిసారి కురబల్ని మీరు వేధిస్తూనే ఉంటారు ఇప్పుడు నారాయణ గారి పరిస్థితి అదే ఆ అమ్మాయి ఉద్యోగం రాజీనామా చేసి వస్తే ఎంపీపీ పదవి అయితే ఆ అమ్మాయిని పొద్దు ఎంత ఇబ్బంది పెడుతున్నారో పదవి తొలగించాలని మీరు మాత్రమే ఉండాల రాజకీయాల్లో మీకు ఎందుకు ఎమ్మెల్యే పదవి మీరు మధ్యలోనే రాజీనామా చేసి మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు కదా రెండున్నర సంవత్సరాలు మీరు ఇది మంచి పద్ధతి కాదు మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా మీడియా ముఖంగా మీ పద్ధతి మార్చుకోకుంటే జిల్లా గురువు సంఘం మీకు తగిన గునుబాటు చెప్తాదని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నా కాబట్టి